جی جی لگ مائکہ تا جوی دیکھیے جی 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 ذمہ دار پی سی رجسٹریشن تو ہولنارا ذمہ دار ذمہ دار جو ہولنارا ذمہ دار ذمہ دار ذمہ دار پی سی رجسٹریشن تو ہولنارا ذمہ دار ذمہ دار షాపులు కూడా దయచేసి బంద్ చేయాలని కోరుకుంటున్నా అందరూ మున్సిపాలిటీ బీసీలకు పద్ధతిగా స్వచ్ఛందంగా మీరే బంద్ చేయాలని కోరుకుంటున్నా జనం తినా బీసీ రావాలి లింగాయత్ ఎట్లా రా నెంబర్ రావాలి తెలిసే కాదు తెలిసే రావాలి జో బీసీ జో బీసీ జో బీసీ మీ మెంతో మీ మెంతో మీ మెంతో ఈ బంధు కూడా మాకు వివిధ సంఘాలు కూడా బీసీ సంఘాలు అందరూ కూడా స్వచ్ఛంద